హాయ్ ఫ్రెండ్స్, అనుకోకుండా విజయవాడ కనకదుర్గ టెంపుల్కి అయితే వచ్చాము. ఎండ అయితే చాలా బాగా అంటే చాలా బాగా కొడుతుంది. సో మా ఫ్రెండ్ అయితే వాగులో స్నానం చేద్దామన్నాడు. నేను బట్టలు అయితే తెచ్చుకోలేదు. ఏదో అనుకోకుండా వాగులో అయితే స్నానం అయితే మొత్తానికి అయితే చేసాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక వాగులో స్నానం చేయకపోతే మళ్ళీ మనసులో అదొక ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకోసము.
అట్లా కాదు, గిట్ల వీడియో యూట్యూబ్లో పెట్టాలరా, గిట్లరా. స్నానం నువ్వు ఏవా?
కృష్ణా నది వాగు దగ్గర అయితే టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. అయితే బస్సులో అయితే కూర్చున్నాము, దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు చూడాలి లోపల రష్ కూడా ఎంత ఉందో. ఫ్రీ బస్సు కూడా ఉంది, కానీ మేము పైసలు ఇచ్చి బస్సు ఎక్కాము. ఎందుకంటే మా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి కాబట్టి. మా వాని దగ్గర చాలా ఉన్నాయి, అందుకని డబ్బులు ఖర్చు పెట్టి వెళ్దాం అన్నాడు, వెళ్తున్నాము.
మామూలుగా పైన ఎట్లుంటుంది, కింద అట్లా. ఇన్ని పెట్టినారా బండ్లన్నీ?
అవుగా, అవో బండ్లన్నీ ఉన్నాయి.
బండి పోతుంది బుల్లెట్.
నాకేం తెలుసురా నువ్వు పోతుందంటివి, పోదంటివి, మొత్తం పోదంటే నేను అనుకున్నా, నువ్వేమో. vijaywada సిటీ మొత్తం vijaywada నా బిచ్చం ఇది.
ఏమో మరి vijaywada.
మా భిక్షపతి అయితే లేని లేని కథలు పడుతుండు. కింద లోపలనేమో పాయింట్ వేసిండు, పైన బయటనేమో పంచ కట్టిండు. మళ్ళీ ఇక ఫోటోలు కావాలంటే ఈ పార్కింగ్ కాడ ఇక దిగుతా అంటుండు. ఇక పోలీసులు పైన తిరిగితే మామూలు బెదిరిస్తే మళ్ళీ లుంగి మళ్ళీ కట్టుకుండు.
ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. ఫోన్లో అయితే లోపలికి అయితే తీసుకుపోలేదు, ఏం చేస్తాం, బ్యాడ్ లక్.